దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి చొరవతో మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో ఒకటో వార్డు ఎస్సీ కాలనీ లింగమయ్య వద్ద ఐదు లక్షల నిధులతో సీసీ రోడ్డు పనులకు ప్రారంభించిన చేగుంట కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, జనరల్ సెక్రటరీ మొజామిల్, ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్ నర్సింహులు, కిసాన్ సెల్ అధ్యక్షులు చౌదరి శ్రీనివాస్, సీనియర్ నాయకులు ఐతా పరంజ్యోతి, సేవాదళ నాయకులు పుర్రా ఆగం, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ నాయక్, కర్నే బాబు, కర్నే రాములు, సిరిగోజీ రమేష్, సిరిగోజీ రవి, కర్ణా నరసింహులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి చొరవతో చేగుంట ఎస్సీ వార్డ్ అలాగే లింగమయ్య వద్ద నుంచి సీసీ రోడ్ పనులు ప్రారంభం. దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి చొరవతో అలాగే మంత్రి కొండా సురేఖ రెడ్డి గారి చొరవతో ఈ పనులు ప్రారంభించాము. కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా మేమందరము అలాగే చేగుంట ప్రజానీకం తరఫున ఈ మేలును మేము మర్చిపోలేమని, వచ్చే స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా అన్ని స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేలా పనులు చేస్తామని హామీ ఇస్తున్నాము. అలాగే ఎస్సీ కాలనీకి కొత్త నిధులు కూడా ట్వంటీ ల్యాక్స్ అనేది శాంక్షన్లో ఉంది. ఆ పనులు కూడా తొందరగా ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు మన చేగుంట పట్టణంలో ఎస్సీ కాలనీలో ఈ ప్రా- ఈ పనులు ప్రారంభించుకోవడం చాలా సంతోషకరం. ఇంతకుముందు ఇప్పుడు కూడా ఇక్కడ పని చేయాలంటే ఎవరు కూడా స్పందించలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ పనులకు మనం ప్రారంభం చేసుకోగలిగాము. దానికి మనము చెరుకు శ్రీనివాస రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇలాగే ఇక్కడ ఉన్న చాలా పనులు ఉన్నాయి ఇంకా. అదే ఇప్పుడు ఇరవై లక్షలు ఏదైతే ఉందో ఆ గ్రాంట్ ఇక్కడ ఉన్న ప- పనులను పూర్తి చేసుకోవాలని కూడా ఆ అన్న అన్నను కూడా మనము ఎప్పటికీ ఈ ఈ సందర్భంగా అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
జై కాంగ్రెస్.